Hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే ఒక చిన్న క్యూట్ క్యూట్ వీడియో అన్నమాట. ఆపిల్తో మాత్రమే ఇది. ఆపిల్ ఒక్కతే ఉన్నప్పుడు ఇంట్లో ఎలా ఆడుకుంటుంది అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని ఒక చైర్లో తన బొమ్మలన్నీ కొన్ని పెట్టేసి అక్కడ బెడ్ పైన వెళ్ళి పడుకుంది. పడుకొని వచ్చి ఇంకా తెల్లారిపోయింది అని లేచిందన్నమాట. ఇంకా లేచి అయితే అవన్నీ ఇట్లా మళ్ళీ సెట్ చేసుకుంటుంది. మళ్ళీ ఇక్కడ ఏం పెడదామా అని చెప్పేసి. నార్మల్గా అయితే అంటే ఏమన్నా హాలిడేస్ అలా ఉంటే అయితే ఇట్లా చుట్టుపక్కల వాళ్ళందరూ ఉంటారు కదా చిన్నపిల్లలు, వాళ్ళు వచ్చి అయితే ఆడుకుంటూ ఉంటారు. నార్మల్గా ఇంకా అందరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కతే ఇలా తనతో తానే ఇంకా టైం స్పెండ్ చేసుకుంటూ బొమ్మలతో అలా ఆడుకుంటూ ఉంటుంది. ఒక్కతి ఇంట్లో ఉన్నప్పుడైతే కొంచెం బోరింగ్గా కూడా ఉంటుంది పాపం తనకి. ఇంకా నార్మల్గా ఇంకా ఆడడం అవన్నీ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ ఆ టైంలో అయితే కొంచెం ఇక తినేసి పడుకుంటుంది అన్నమాట. పడుకొని మళ్ళీ ఈవినింగ్ 4 or 5 ఆ టైంలో లేస్తుంది. మళ్ళీ స్కూల్ నుండి వాళ్ళు వస్తారు కదా పిల్లలు, స్కూల్ నుండి వచ్చే టైంలో లేచి మళ్ళీ కొంచెం తింటే తింటుంది, లేదంటే లేదు, ఇంకా వాళ్ళతోనే ఆడుకుంటూ ఉంటుంది. చూస్తున్నారు కదా, తను ఒక్కతే ఆడుకుంటుంది అన్నమాట. ఎలాంటి అంటే ఇంకెవరు ఏం సంబంధం లేకుండా నేను ఒక్కదాన్నే ఉన్నా అని తనకు కూడా అర్థమవుతుంది. అంటే నార్మల్గా ఎప్పుడైనా హాలిడేస్ ఉంటే అయితే పిల్లలందరూ వస్తారు, మంచిగా ఆడుకుంటూ ఉంటుంది. తను ఒక్కతే ఇలా ఆడుకుంటుంటే నాకు ఎందుకో వీడియో తీయాలనిపించింది, తీస్తున్నాను, మీరు కూడా చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. See you next video. Bye bye. Thank.